నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు నాగూర్ బాబు గారు, అడ్వకేట్. నమస్తే సార్.
నమస్తే
సార్. ఇక్కడ మనకి ఈ సోషల్ మీడియాలో కొంచెం చల్లబడిన వార్త ఇది. కాకపోతే out of curiosity, Mastan Sai, Lavanya, తర్వాత రాజ్ తరుణ్, ఈ కేసు అంతా మీరు మొదటి నుంచి ఫాలో అవుతున్నారు. లావణ్యకి స్టాండ్ బై ఉన్నారు మీరు. అయితే ఇప్పుడు రాజ్ తరుణ్ విషయంలో కానీ మస్తాన్ సాయి విషయంలో కానీ ఎలాంటి అఫెన్సెస్, ఎలాంటి కేసెస్ రిజిస్టర్ ఇంకా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? తనకి బెయిల్స్ కూడా రిజెక్ట్ అవుతున్నాయి మస్తాన్ సాయికి అని చెప్పి అంటున్నారు. సో ఇంకా మస్తాన్ సాయికి రిలీఫ్ కావాలి అంటే తను ఎలాంటి దారులు ఎంచుకోవచ్చు అంటారు?
యాక్చువల్గా రాజ్ తరుణ్ కేసు నేను చూడలేదండి. రాజ్ తరుణ్ కేసు Advocate కళ్యాణ్ దిలీప్ శంకర్ గారు చూశారు. అండ్ మస్తాన్ సాయి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి, అవి మనం డీల్ చేయాలి. ఓన్లీ పర్టికులర్గా మొన్న అరెస్ట్ అయ్యి ఇప్పటి వరకు జైల్లోనే ఉన్నాడు అతను. ఆ కేసు ఒక్కటి మాత్రమే నేను డీల్ చేశాను.
ఓకే.
సో లావణ్య సైడ్ నుంచి మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయినప్పుడు మనం ఏంటి దానిలో ఉన్న కాన్సిక్వెన్సెస్ అన్ని చూసాము, ప్రాపర్గా గైడ్ చేశాము. అండ్ బెయిల్స్ తను నన్ను అరెస్ట్ చేశారు, రిమాండ్కి పెట్టారు, ఇదంతా న్యూస్లో అంతా వచ్చేసింది. బట్ కాకపోతే ఇప్పటికి నాకు తెలిసి అతనికి ఒక 6 టైమ్స్ బెయిల్స్ హైకోర్టులో కానీ లోయర్ కోర్ట్స్లో కానీ రిజెక్ట్ అయినాయి. స్టిల్ ఇంకా జైల్లోనే ఉన్నాడు. సో అది అతను బయటికి రావడం, రిలీఫ్ దొరకడం అనేది అంత ఈజీ ఏం కాదు, ఈజీ ప్రాసెస్ అనేది కాదు. ఎందుకంటే లావణ్య ఆల్రెడీ గుంటూరులో 376 కేసు ఒకటి ఫైల్ చేసింది. అంటే 376 కేసులో ఉన్నటువంటి ఉన్నా కూడా మళ్ళీ 2 సార్లు తన మీద దాడి చేశాడు, థర్డ్ టైం కూడా దాడి చేశాడు, ఇంకా 3 ఎఫ్ఐఆర్లు అయినాయి దాడి చేసినవి. సో అంత ఈజీగా లీగల్ పర్వ్యూలో బెయిల్ ఇవ్వడం అనేది కష్టం.
ఓకే. సో తనకి సంబంధించి పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు అని విన్నా.
అవును.
అది పేరెంట్స్ని ఈ కేసులోకి లాగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
పేరెంట్స్ ఎక్కడా కూడా వాళ్ళ మీద కేసు ఎక్కడా లేదు కదండి. సో పేరెంట్స్ సఫర్ అవటం అంటే ఒక కొడుకు తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నాడు, తప్పుదారిలో వెళ్తూ ఉన్నాడు, ఇలా కొంతమంది అమ్మాయిల వీడియోలు తీయడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగి వాళ్ళ పరువుకి ఇబ్బంది కలుగుతూ ఉంది. సో వాళ్ళు కూడా ఏంటి, అక్కడ గుంటూరులో మస్తాన్ దర్గా అనే ఫేమస్ దర్గా ఉంది. ఆ దర్గా ధర్మకర్తలుగా ఉన్నారు. సో ఆ దర్గా ధర్మకర్తలుగా వంశపార్యపరంగా సంవత్సరాల పాటు నడుపుతూ ఉంటే వీళ్ళ కొడుకేమో ఇట్లా అమ్మాయిలని, వాళ్ళ వీడియోలని, డ్రగ్స్ అని ఇలా రకరకాల కేసుల్లో ఉన్నాడు.
సో దర్గా ప్రతిష్టకి ఎంతసేపు గుంటూరు మస్తాన్ దర్గా ధర్మకర్త కొడుకు అనే అంటారు, కానీ మస్తాన్ సాయి అంటే ఎవరికైనా తెలుసా?
తెలీదు.
తెలియదు. మీడియాలో అన్ని చోట్ల కూడా ప్రముఖ గుంటూరు మస్తాన్ దర్గా ధర్మకర్త కొడుకు, ధర్మకర్త కొడుకు అన్ని చోట్ల అదే వస్తుంది. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ ఇంపాక్ట్ దర్గా మీద పడుతూ ఉంది.
ఓకే.
దర్గా యొక్క ప్రతిష్ట మీద పడుతూ ఉంది, భక్తుల భద్రత మీద పడుతూ ఉంది. రేపు అక్కడికి అమ్మాయి ఇతను డైరెక్ట్గా దర్గాలో గంధం జరుగుతూ ఉంటుంది. గంధం జరిగే సమయంలో ధర్మకర్తలు డైరెక్ట్గా ఆ విగ్రహాన్ని కానీ లేకపోతే బాబా గారి దగ్గరికి ఇవన్నీ తీసుకొని వెళ్ళి వీళ్ళే చేస్తారనమాట ఆ చందనం కార్యక్రమం. మరి లాస్ట్ దర్గా ఈ గంధం కార్యక్రమంలో మస్తాన్ సాయి డైరెక్ట్గా ఇన్వాల్వ్ చేసి ఆయనే పార్టిసిపేట్ చేసి ఆయనే అన్ని కార్యక్రమాలు చేశాడు. సో ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అని అంటే అతని మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, 376 కేసు ఉంది, డ్రగ్స్ కేసులు ఉన్నాయి. తనే డైరెక్ట్గా వెళ్ళి ఆ దర్గాని నిర్వహిస్తున్నట్టు బాధ్యతలు తీసుకున్నట్టు కుటుంబం మొత్తం చేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చే భక్తులకు కూడా అభద్రతా భావం ఉంటుంది. నెక్స్ట్ ఆ పవిత్రత కోల్పోతుంది. ఆ ఉద్దేశంతో గవర్నర్కి ఆల్రెడీ ఈ ఇన్సిడెంట్ జరిగి ఎప్పుడైతే మస్తాన్ దర్గా ధర్మకర్త కొడుకు ధర్మకర్త కొడుకు అని వస్తూ ఉన్నాయో రిపీటెడ్గా, ఇది ఫస్ట్ టైం కాదు, అతన్ని అంతకుముందు ఒక డ్రగ్స్ కేసులో దర్గాలోనే అరెస్ట్ చేశారు అన్నట్టు న్యూస్ వచ్చినాయి ఒక డ్రగ్స్ కేసులో. అలాగే విజయవాడలో డ్రగ్స్ కేసులో కూడా అరెస్ట్ చేసినట్టు న్యూస్లు వచ్చినాయి. ఇక్కడ కూడా హైదరాబాద్లో ఈ ప్రభాకర్ రెడ్డి వరలక్ష్మి టిఫిన్స్ కేసులో కూడా అతను ఉన్నాడు.
ఓకే.
సో ఇన్ని డ్రగ్స్ కేసులో ఉండి దర్గా దర్గా అని ఎంతసేపు రావడం వల్ల దర్గా ప్రతిష్టకి భంగం వాటిల్లుతుంది, భక్తుల భద్రతకి భంగం వాటిల్లుతూ ఉంది. సో దీన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అండ్ గుంటూరు జిల్లా కలెక్టర్కి, మైనారిటీ విభాగానికి, చీఫ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్స్ పంపడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, మనకి వాటికి అక్నాలజ్మెంట్స్ ఇచ్చారు. స్పెషల్గా గుంటూరు జిల్లా కలెక్టర్ మనకి రిప్లై నోటీస్ కూడా ఇచ్చారనమాట. మనం పంపించిన రిప్రజెంటేషన్స్కి మేము దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ కాల్ ఫర్ చేశాము, ఈ పర్టికులర్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తారు అని.
ఓకే.
సో అక్కడ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ ఆయన వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసి ఇంతకుముందు కూడా ఇలాంటి న్యూస్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళ రిపోర్ట్స్ అన్ని పరిశీలించి ఇతన్ని దర్గాలోనే అరెస్ట్ చేశారు, దర్గాలో ఇలాంటి కార్యక్రమాలకి ఇతను పాల్పడుతూ ఉన్నాడు అన్నటువంటి రిపోర్టును కూడా ఆయన సబ్మిట్ చేయడం జరిగింది.
నాకు ఔట్ ఆఫ్ క్యూరియాసిటీ ఇంకో సార్, ఇలా ఒక సాంప్రదాయబద్ధంగా ఉన్న కుటుంబం నుంచి ఒకవేళ వంశపారంపర్యంగా ఏవైనా ధర్మకర్తలుగా పూజలు చేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఆ ధర్మకర్త హోదా నుంచి అంటే బయటకి పంపించటానికి ఈ అఫెన్సెస్ సరిపోతాయంటారా?
ఈ అఫెన్సెస్ అంటే మహిళల భద్రత అనేది ఏ ధర్మంలో అయినా చాలా ముఖ్యం.
Of course.
అది ముస్లిం ఇస్లాం ధర్మమైనా, క్రైస్తవ ధర్మమైనా, ఇంకొకటైనా సరే. ఇప్పుడు ఇతను చేసినవన్నీ కూడా మహిళలకు సంబంధించినవి and most importantly narcotics.
డ్రగ్స్, ఈ రెండు రెండు విరుద్ధం. అండ్ ఇస్లాం ధర్మానికి కూడా విరుద్ధం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అసలు ఫస్ట్ ముస్లిమ్స్ కాదుగా.
అవునా?
మస్తాన్ సాయి అనే పేరు ముస్లిం కాదు.
ఓకే.
ఇతను హిందూ, వీళ్ళ ఫ్యామిలీ అంతా హిందువులే. కానీ వంశపార్యపరంగా వీళ్ళు నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. సో యాక్చువల్గా అక్కడ లోకల్లో ఉన్నటువంటి ముస్లింలలో కూడా కొంత వ్యతిరేకత ఉంది.
ఓకే.
అక్కడ కూడా వాళ్ళకి వ్యతిరేకత ఉంది. డెఫినెట్గా ఇది ముస్లింలు నిర్వహించాలి, వీళ్ళు ఇక్కడ దర్గాలో విగ్రహాలు పెట్టి ఈ పూజలని రకరకాలుగా ఇట్లా చేస్తూ ఉన్నారు అంటే ఒక డ్యూయల్ నేచర్లోకి తీసుకొని వచ్చారు.
ఆ దర్గాని మొత్తాన్ని,
దర్గా మొత్తం డ్యూయల్ నేచర్లోకి తీసుకొని వచ్చారు. సో అక్కడ ఉన్న ముస్లింల్లో కూడా కొంత వ్యతిరేకత అనేది ఉంది. ఇప్పుడు
మత సామరస్యం అనుకోవచ్చు కదా అక్కడ.
తప్పే ఉంది మత సామరస్యంలో, దాన్ని ఎవరు అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ లోకల్ కమ్యూనిటీలో కొంత అయితే ఉంటుంది కదా, అరే వీళ్ళు ఇలా కేసుల్లో ఇరుక్కొని ఉన్నారు.
మస్తాన్ సాయిని పక్కన పెడదాం కొంతవరకు. ఇంతవరకు వాళ్ళ వంశపారంపర్యంగా చేస్తూ వచ్చింది ఏంటి అంటే ఇటు ముస్లిమ్స్ అండ్ అటు హిందువులకి ఇద్దరికి కలిపి అక్కడ ఒక మత సామరస్యాన్ని నెలకొల్పి ఇద్దరిలోని ఒక సోదర భావాన్ని పెంపొందించేలా చేశారు. ఇప్పుడు అది ముస్లిమ్స్ చేతికి వెళ్ళిపోతే ఈ మత సామరస్యాన్ని వాళ్ళు కొనసాగిస్తారా, లేదు కొనసాగించారు, ఇదే విధంగా అక్కడ పూజలు జరుగుతాయా అనే దానికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా.
ముస్లిమ్స్
నేను మస్తాన్ సాయిని కంప్లీట్ గా పక్కన పెట్టేస్తున్నాను. I focused in అక్కడ ఉన్న మత విభేదాలు ఫ్యూచర్ లో రాకుండా ఉండాలి అంటే ఎలాంటి కట్టుదిట్టమైన ఇవి చేయాలి అక్కడ.
సో దీనికి ముస్లిమ్స్ చేతిలోకి ఇవ్వాలి అని ఎక్కడా మనం చెప్పలేదు.
ఓకే ఓకే.
దీనిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వం నిర్వహించాలి అని చెప్పాం.
ఓకే
ప్రభుత్వ ఆధీనంలో బోర్డు కానీ, లేదా ఇండిపెండెంట్ ఆఫీసర్ కానీ, లేకపోతే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అఫీషియల్ మెంబర్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు నిర్వహిస్తారు. మీరు ఏ దర్గానైనా చూసుకోండి, నెల్లూరులో దర్గా ఉంది, నెక్స్ట్ గుంటూరులో దర్గాలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద దర్గాలు ఉన్నాయి, కడపలో దర్గా ఉంది.
అవును.
కడప దర్గాకి మరి అమితాబ్ బచ్చన్ గారు, ఐశ్వర్యరాయ్ గారు, ఏఆర్ రెహమాన్ గారు ఎంతో మంది వచ్చి వెళ్తున్నారు. హిందూ సాంప్రదాయాన్ని
నెల్లూరు దర్గా థాట్, నెల్లూరు
కడప దర్గా కూడా. సో ఈ దర్గాకి హిందువులు, ముస్లింలు అందరూ కూడా వెళ్ళడం అనేది సహజం. సో ఇక్కడ ఎవ్వరు కూడా ఎక్కడ ఎలాంటి డిస్ప్యూట్ లేదు. వాళ్ళు ముస్లిమ్సే నిర్వహిస్తున్నా ఎవరు నిర్వహిస్తున్నా కానీ దర్గాలో మత సామరస్యం అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. దీనిలో కూడా దీన్ని ముస్లిమ్స్కి అప్పగించండి అని ఎక్కడా లేదు. ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేయండి, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని బేస్ చేసుకొని ప్రభుత్వ ఆధీనంలోకి దీన్ని తీసుకొని నిర్వహిస్తే ఇలాంటి ప్రాబ్లం ఉండదుగా. ఎందుకంటే ఆ గంధం జరిగేటప్పుడు కొన్ని వేల మంది భక్తులు వస్తారు, ఎంతో అక్కడ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా ప్రాపర్గా ఉంటేనే బాగుంటుంది.
ఏ సర్క్యూమ్టెన్సెస్ మధ్యలో వాళ్ళు ఈ దర్గాని నిర్వహించాల్సి వచ్చిందో వాళ్ళు ఫైల్ చేసుకోవచ్చు కదా.
డెఫినెట్గా, ఎందుకంటే దర్గా ప్రతిష్టకి భంగం వాటిల్లుతూ ఉంది ఇక్కడ. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగింది అని అంటే
ఇప్పుడు అది కాదు, గంజాయి తోటలో తులసి మొక్కున్నా, తులసి తోటలో గంజాయి మొక్కున్నా, ఆ గంజాయి మొక్కని తీసి పారేయటం చేస్తారు కానీ తులసి మొక్కల్ని కాదు కదండి. ఇప్పటి వరకు ఉన్న ఫ్యామిలీని ఎందుకు డిస్టర్బ్ చేయడం?
ఫ్యామిలీని ఇప్పుడు దర్గాలోకి వచ్చి మీరు పూజలు చేసుకోవద్దని ఎక్కడైనా చెప్పారా? లేదే. దర్గాలోకి మీరు రావడానికి లేదు అని ఏమన్నా నిషేధించారా? లేదే. దర్గాలో ఉన్న బాబా గారి ఆరాధన మీరు చేసుకోవడానికి లేదని ఎవరైనా చెప్పారా? లేదే. వారి క్రతువులు మీరు నిర్వహించకూడదని ఏమైనా చెప్పారా? లేదే. కానీ అక్కడ మేనేజ్మెంట్ మాత్రం ప్రభుత్వ ఆధీనంలో ఉంటే మహిళలకి దర్గా పరువుకి, దర్గా ప్రతిష్టకి భంగం వాటిల్లకుండా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కుటుంబం ఇప్పుడు దైవారాధన చేసుకోవడానికి, ఆ దర్గాలోకి వెళ్ళడానికి ఇలాంటి నిబంధనలు వాళ్ళు ఎక్కడా పెట్టలేదే, మీరు రావద్దని రిస్ట్రిక్షన్స్ ఎక్కడా లేవే.
ఓకే.
సో వాళ్ళ ఫ్యామిలీని కూడా వాళ్ళని తొలగిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి అపఖ్యాతి పోతుంది. ఇప్పుడు
దర్గా మీద పడుతున్న అపఖ్యాతి అనేది లేకుండా పోతుంది.
అపఖ్యాతి పోతుంది. భక్తులలో కూడా అరే ఆ దర్గాకి వెళ్తే వాళ్ళ కొడుకు ఇట్లా వీడియోలు చాట్లు చేస్తున్నాడంట, ఈ మీడియాలో బయటకు వచ్చినవి, మీరు వెళ్ళకండి అనే అభద్రతా భావం పోతూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని స్క్రీన్ రికార్డింగ్స్, ఈ ఇన్స్టాగ్రామ్ చాట్స్ అతనివి పోలీసు వారికి సబ్మిట్ చేయడం జరిగింది. వాటిల్లో దర్గాకి వచ్చే మహిళలతో కూడా తను చాట్ చేస్తూ వీడియోలు పంపిస్తూ ఇదిగో ఇక్కడ ఉన్నానని చేసేవి కూడా ఉన్నాయి. సో దాన్ని ఎంతవరకు మనం పరిగణలోకి తీసుకోవాలి? సో ఇవన్నీ కూడా వాళ్ళు పరిశీలించడం జరిగింది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్.